హిందూ భక్తి తత్వంలోని 10 ఆసక్తికరమైన వాస్తవాలు. ఇదిగో 10 హిందూ భక్తి వాస్తవాలు. 1. భక్తి మార్గం. హిందూమతంలో భక్తి, ఆస్తికత్వం ముఖ్యమైన మార్గం. భగవంతుని నిరంతరంగా ప్రేమించటం, సేవించటం ద్వారా మోక్షాన్ని పొందవచ్చు. 2. నవరస భక్తి. భక్తిని 9 రకాలుగా వర్గీకరించారు. శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. 3. భగవద్గీతలో భక్తి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు భక్తి యోగాన్ని అత్యంత శ్రేష్టంగా పేర్కొన్నారు. భక్తి ద్వారా భగవంతుని సన్నిధిలోకి చేరవచ్చని చెప్పారు. 4. అన్నమయ్య, త్యాగరాజ, మీరాబాయి వీరు భక్తి మార్గాన్ని పాటించిన గొప్ప భక్తులు. వారి కీర్తనలు ఇంకా భక్తుల మనసులను దివ్య భావాలతో నింపుతున్నాయి. 5. సత్యభక్తి శక్తి. భక్తి శక్తివంతమైనదని నరసింహావతారంలో ప్రహ్లాదుడు, రామాయణంలో శబరి, మహాభారతంలో విదురుడు నిరూపించారు. 6. HareKrishna మహామంత్రం. హరే రామ హరే రామ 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 హరే హరే, HareKrishna HareKrishna కృష్ణ కృష్ణ హరే హరే జపం ద్వారా కల్మషాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. 7. వ్రతాలు, పూజలు. భక్తులు శ్రద్ధా భక్తులతో ఏకాదశి, నవరాత్రి, శివరాత్రి, వరలక్ష్మి వ్రతం వంటి పూజలను పాటిస్తారు. 8. భక్తిలో సమర్పణ ముఖ్యం. హిందూ భక్తి తత్వంలో పత్రం పుష్పం ఫలం తోయం అనే భగవద్గీతలోని శ్లోకం ఆధారంగా భగవంతునికి ఏదైనా సాదాసీదా ప్రేమతో సమర్పించినా స్వీకరిస్తాడని చెబుతారు. 9. దేవాలయ దర్శనం. హిందూ భక్తులు దేవాలయాలకు వెళ్లడం ద్వారా ఆధ్యాత్మిక శక్తిని పొందుతారు. ముఖ్యంగా తిరుమల, కాశీ, బద్రీనాథ్, పూరి వంటి పవిత్ర క్షేత్రాలు భక్తుల నమ్మకాలకు కేంద్రంగా ఉంటాయి. 10. భజనల శక్తి. భక్తి సంస్కృతిలో భజనలు, సంకీర్తనలు ముఖ్యమైనవి. భజనగానం ద్వారా భక్తులు భగవంతునితో బంధాన్ని పెంచుకుంటారు.